ఓం ప్రాతస్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం సత్స్యుత్సుఖం పరమహంసగతిం తురీయం యస్వప్నజాగర సుసుప్తమవైతి నిత్యం తద్బ్రహ్మ నిష్కళమహం నశభూత సంగః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఆత్మ విచారణ అందరికీ సులభ సాధ్యము కాదు అనేటువంటి అంశం పైన ఈనాడు మనం ప్రస్తావన చేసుకుందాం. ఆత్మజ్ఞానం అనేటువంటిది పరమపావనమైనటువంటిది. జన్మ జన్మల నుండి చేసుకుంటున్న సంస్కార బలం వలనే ఏ లక్ష మందిలోనో వంద మందిలోనో వేలల్లో మాత్రమే ఆత్మజ్ఞానాన్ని పొందగలరు, యథార్థ తత్వాన్ని పొంది జీవన్ముక్తుని కా జీవన్ముక్త స్వరూపులు కాగలరు. ఇది జన్మ జన్మల్లో చేసుకున్న పుణ్య పరిపాకమే కానీ వేరు మార్గం కాదు ఆత్మజ్ఞానము అనేది. జ్ఞానము అనగా తన స్వరూపమే. జ్ఞానమే బ్రహ్మము, బ్రహ్మముయే తన స్వరూపము, స్వస్వరూపము. జ్ఞానము అనేటువంటిది జ్ఞా అంటే తెలుసుకొనుట, తన్ను తాను తెలుసుకుంటూ ఉన్నది. ఇతర ప్రమా ప్రామాణికములు అవసరం లేదు. అందుకనే ప్రతి వ్యక్తి కూడా నేనున్నానా లేనా అని ముందు తనను తాను చూసుకొని ఇంకొకటి ఉందా లేదా అని తెలుసుకుంటాడు. అంటే తాను వెలిగిపోతూ ఉన్నాడు. వెలిగిపోవడం అంటే జ్ఞానం. ప్రజ్ఞాన ఘనుడై ప్రజ్ఞాన స్వరూపుడై ప్రకాశిస్తున్నాడు. నక్షత్రములను తెలుసుకుంటున్నాడు, మేఘ గర్జనలను తెలుసుకుంటున్నాడు, సూర్యచంద్రాదులను తెలుసుకుంటున్నాడు, సమస్త ప్రపంచాన్ని వీక్షిస్తున్నాడు. వీక్షణ అంటే చూడడము, దర్శించడం. అందుకనే అన్నిటినీ దర్శించడం వల్లనే ఇతను దృక్కైనాడు. జ్ఞాత దృశ్యమును చూడ చూసుట చేతనే ఇతను జ్ఞాత అయినాడు. ద్రష్ట దృశ్యమును చూస్తున్నవాడే ద్రష్ట. ఈ అంశాలన్నిటిని కూడా మనం సూక్ష్మబుద్ధితో విచారణ చేసి సద్గురువుల ద్వారా ఆత్మానాత్మ విచారణ చేసుకోవాలి. మనం ఆత్మనగానేమి, అనాత్మనగానేమి, జగత్తనగానేమి, జీవుడనగానేమి, ఈశ్వరుడనగానేమి, దేహమనగానేమి, దేహి అనగానేమి, చైతన్యమనగానేమి, జడమనగానేమి అనేటువంటి మొదలుగా గల అంశాలన్నిటినీ కూడా సద్గురువుల ద్వారా విచారణ చేసుకొని, అలాగే ఏకాంత ప్రదేశములో కూర్చొని కూడా ఈ విచారణ మొదలవ్వాలి. సాధకుడికి ఈ తపన మొదలవ్వాలి, అన్వేషణ కొనసాగాలి. అందుకనే సైంటిస్టులు కూడా ఒక పదార్థం పైన నిఘా వేసి సూక్ష్మంగా రాత్రుంబగుళ్ళు విచారించి తెలుసుకొని రసాయనాలు ఏ రసాయనములో ఏది కలిస్తే ఎలా ఉంటుందనేటువంటి అంశాలన్నింటినీ కూడా తెలుసుకొని అనేకమైనటువంటి పరిశోధనల్లో ఎన్నో మానవాళికి నిత్య జీవితంలో ఉపయోగపడేటువంటి యంత్రాలను కనుగొన్నారు. వాటన్నిటినీ కనుగొనడానికి ముందు ఆత్మే కదండి ఉండాలి. నేనుంటేనే కదా ఇంకొక పదార్థాన్ని విచారించి తెలుసుకోగలను. నేననే చైతన్యం ఉంటేనే కదా నేను విమానాన్ని తెలుసుకోగలను, మనకు దాన్ని తెలుసుకునే సామర్థ్యం వచ్చినది. అలాగే ఏ పదార్థాన్నైనా విచారణ చేయాలంటే నేననేటువంటి స్పృహ ఉంటేనే కదా. సైంటిస్టులది పదార్థ పరిశోధన, మన మహర్షులది యథార్థ పరిశోధన. వాళ్ళు పదార్థాన్ని పరిశీలన చేస్తే మన మన ఋష్యాదులు యథార్థాన్ని పరిశీలన చేసి అన్నిటికీ మూలతత్వమైనటువంటి పరబ్రహ్మాన్ని కనుగొన్నారు. ఆ పరబ్రహ్మము ఏదో కాదు, అంతటా ప్రకాశించేటువంటిది, తన స్వరూపమై ఉన్నది అని చెప్పి గుర్తించారు. కాబట్టి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో కూడా క్షేత్రజ్ఞం శాపిమాం విద్ది సర్వక్షేత్రేషు భారత అన్నాడు. క్షేత్రము క్షేత్రజ్ఞ, క్షేత్రము అనగా శరీరము, శరీరము దగ్గర నుండి భూమి దగ్గర నుండి ఆకాశం వరకు క్షేత్రమే. క్షేత్రజ్ఞ అనగా దాని క్షేత్రాన్ని తెలుసుకుంటున్నవాడెవడో అతడే జీవుడు, ఆ జీవుడే పరమాత్మ స్వరూపుడు. క్షేత్రాలు మారిపోతుంటాయి, క్షేత్రజ్ఞుడు మారడు. అంటే మనం ప్రయాణం చేస్తాము, మనం ప్రయాణం చేసేటప్పుడు ఎన్నో ప్రాంతాలు, ఎన్నో కొండలు, ఎన్నో నదీ నగములు, ఎన్నో కొత్త కొత్త ప్రదేశాలన్నీ మారిపోతూ ఉంటాయి. మన దృక్కు మారదే. నూట నలభై కోట్లు మానవులు ఉన్నారు, వాళ్ళల్లో దృక్కు మారదు, దృశ్యం మారుతుంది. అలాగే ముక్కులోన శ్వాస మారదు, చెవిలోన శబ్దం మారదు, ఇనికిడి మారదు. కాబట్టి మారిపోయేదంతా దృశ్యమని, మారకుండా ఉండేది దృక్కమని దృక్కని, ఆ దృక్కే నా స్వరూపమని, స్వస్వరూపమని ఏనాటికైనా విఘ్నులు ఈ సత్యాన్ని గుర్తించగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. ఈ సూక్ష్మాంశాలు ఎప్పుడు మీరు గుర్తించగలరో నేను ఒక సూక్ష్మాన్ని చెప్తాను. మందప్రజ్ఞులు ఈ సత్యాన్ని గుర్తించలేరు. సూక్ష్మాతి సూక్ష్మమైన విఘ్నులు మాత్రమే ఈ సత్యాన్ని గుర్తించగలరు. అట్టి సూక్ష్మతత్వము, వినిర్మలమైన బుద్ధి ఎప్పుడు మనకు వస్తుంది అంటే ఆహారము చేత మాత్రమే వస్తుందంటున్నారు మన పూర్వీకులైన మహాత్ములు. సత్వగుణాన్ని పెంపొందించుకుండే దిశగా మనం ఆహారాన్ని తీసుకున్నట్లయితే తప్పకుండా ఆత్మానాత్మ విచారణ చేసేటువంటి సూక్ష్మమైనటువంటి బుద్ధి మనకు ఏర్పడుతుంది. అట్టి సూక్ష్మమైన బుద్ధి ఎప్పుడైతే మనకు కలుగుతుందో, గురువనగానేమి, శిష్యుడనగానేమి, జీవుడనగానేమి, జగత్తనగానేమి, ఈశ్వరుడనగానేమి, ఆత్మనగానేమి, అనాత్మనగానేమి అనేటువంటి మొదలుగా గల అంశాలన్నిటినీ కూడా సూక్ష్మ బుద్ధితో విచారించగలరు, తెలుసుకొనగలరు. స్వామి, మీరు ఆ సూక్ష్మమైన బుద్ధి అంటున్నారే, ఇది శాస్త్ర ప్రామాణికమేనా, మీరు స్వకల్పితముగా చెప్తున్నారా అనేటువంటి సందేహం కలగవచ్చు. కానీ భగవద్గీతలో వ్యవసాయాత్మిక బుద్ధి అన్నాడు. అంటే స్వచ్ఛమైన నిర్మలమైన బుద్ధి చేత ఆత్మతత్వాన్ని పొందగలరు.
పరిశుద్ధమైన మనసు, పరిశుద్ధమైన బుద్ధి రెండూ ఒకటే. బుద్ధి వ్యక్తమైతే మనసు, మనసు అవ్యక్తమైతే బుద్ధి. కాబట్టి ఈ మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం అనేటివి కూడా ఒకే చైతన్యం. అది అది చలించేటప్పుడు మనసు అయినది, చింతించేటప్పుడు చిత్తమైనది, నిర్ణయించేటప్పుడు బుద్ధి అయినది, అహంకరించేటప్పుడు అహంకారమైనది. అంతఃకరణ చతుష్టయము ఆ యొక్క చైతన్యం లేక ఈ నాలుగు విధములుగా చేసే క్రియలు ఏమీ చేయలేవు. కాబట్టి ఇటువంటి సూక్ష్మ బుద్ధి ఎప్పుడు వస్తుంది? తైత్రేయోపనిషత్తు చెప్తుంది, శుద్ధ సాత్వికమైన ఆహారం తీసుకున్నప్పుడు మీకు మనసు పవిత్రమై సత్వగుణం అభివృద్ధి జరుగుతుంది. సత్వగుణం అభివృద్ధి జరిగినప్పుడు ఆత్మానాత్మ విచారణ చేయగలిగే సామర్థ్యము, యోగ్యత సాధకులకు వస్తుంది అంటున్నారు. కాబట్టి యమనియమాలు కూడా అందుకే ఏర్పాటు చేశారు మన పూర్వీకులైన మహాత్ములు. కాబట్టి మనం సూక్ష్మబుద్ధితో మరి ఎవరు చెప్పేది నిజము, ఏ శాస్త్రం చెప్పేది నిజము, ఏ గ్రంథాలు చెప్పేది నిజమనేది సూక్ష్మబుద్ధితో మనం విచారించాలి. మనం అంధవిశ్వాసాలతో అందరూ చెప్పేది వినొచ్చు, ఆమోదించవచ్చు, కానీ మన జీవితం వ్యర్థమైపోతుంది. మానవ జన్మ కట్ట కడపటి జన్మ, ఈ జన్మలోనే భగవత్ సాక్షాత్కారాన్ని పొందాలి. ఆత్మజ్ఞానం పొందేటందుకు అన్ని ఉపాధులు యోగ్యంగా ఉండవు. జన్మాంతర సంస్కారాలున్న ఉపాధులే ఆత్మతత్వాన్ని విచారించగలవు. అందుకని ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మే శ్రేష్టమైన జన్మని చెప్పడం జరిగినది. అందుకనే జగద్గురు శంకరాచార్యులు వారు తమ భాష్యాలలో అద్భుతమైన నిర్వచనాన్ని అందజేశారు. ఉత్తమ మధ్యమ మందమాధికారులుగా ముగ్గురిని సాధకులను మూడు భాగాలుగా విడగొట్టారు. ఉత్తములకు శ్రవణ మాత్రేన, ఆ ఉపనిషత్తులు శ్రవణం చేతనే ఆత్మజ్ఞానం కలుగుతుంది. మధ్యములకు మరి ప్రకరణ గ్రంథాలు, బ్రహ్మసూత్రములను ఇటు విచారించినప్పుడు జరిగిపోతుంది. నిధిధ్యాసనకు భగవద్గీత అనుష్ఠాన గ్రంథం. కాబట్టి మనము మనం చెప్పుకున్న జ్ఞానం అంత సులభముగా అందరికీ రాదు. ఇప్పుడు మన అంశమేమి? ఉపక్రమములో మనం జ్ఞానం అందరికీ సాధ్యం కాదని మనం చెప్పుకున్నాం. అందుకనే శంకరాచార్యులు వారు వివేక చూడామణిలో ఎలా అన్నారు? పఠంతు శాస్త్రాణి యజంతు దేవాన్ కుర్వంతు కర్మాణి భజంతు దేవతాః ఆత్మైక్య బోధేన వినా విముక్తి న సిద్ధ్యతి బ్రహ్మ శతాంతరేపి. ఆత్మజ్ఞానం అనేటువంటిది కలిగి తీరాలి. ఎన్ని పూజలు చేసినప్పటికీ, ఎంతమంది దేవతలను ఆరాధించినప్పటికీ, ఎన్ని ప్రాణాయామములు చేసినప్పటికీ, నోర్ల కొలది బ్రహ్మ ప్రళయములు గడిచినప్పటికీ ఇది ఆత్మ, ఇది అనాత్మ అని సాధకుడు గుర్తించలేకపోతే, చిట్ట చివరగా ఆత్మజ్ఞానం లేకపోతే వినా విముక్తి కలగదన్నాడు. వదంతు శాస్త్రాణి యజంతు దేవాన్ కుర్వంతు కర్మాణి భజంతు దేవతాః ఆత్మైక్య బోధేన వినా విముక్తి న సిద్ధ్యతి బ్రహ్మ శతాంతరేపి.
కాబట్టి మనం గుర్తించవలసిందేమి? జ్ఞానాధేవత్ కైవల్యం. ఆత్మజ్ఞానము కలిగితే తప్ప విముక్తి కలగదు అంటున్నాడు, జన్మరాహిత్యం కలగదు అంటున్నాడు. ఇక మీరు మీరుగానే విచారణ చేసుకోవాలి. ఈ లోకంలో ఎందరో గురువులుండారు, మంత్రయోగం చెప్పే గురువులుండారు, ధ్యానయోగం చెప్పే గురువులుండారు, ప్రాణాయామం చెప్పే గురువులుండారు, మరి శాంభవీ ముద్ర చెప్పే గురువులుండారు, మరి బ్రహ్మరంధ్రాన్ని ఛేదించుకొని పోతే తప్ప ముక్తి లేదని చెప్పే గురువులు కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా పరంపరా సాధనల కిందకే వస్తాయి. ఇవి తప్పు కాదు, ఇవి అధికారి భేదాన్ని బట్టి ఉన్నవి. కానీ సాక్షాత్తు ఇవన్నీ నేననే చైతన్యం లేక యోగం చేయగలమా? శాంభవి ముద్ర చేయగలమా? ప్రాణాయామం చేయగలమా? మంత్రజపం చేయగలమా అనే సూక్ష్మ బుద్ధి విఘ్నులు మాత్రమే గుర్తించగలరు. ముందుగా మనము సాధన చేసి పొందబడే అంశము ముందుగానే ఉండబడిన అంశమది సాధకుని యొక్క ఆత్మస్వరూపమై ఉన్నది. అది ఒకచోట ఉండి ఒకచోట లేకపోతే ఎక్కడో వెళ్ళి పొందేది కాదు ముక్తి. అది తన స్వరూపమై స్వస్వరూపమై ప్రకాశిస్తూ ఉన్నది. కాబట్టి ఆహారం శుద్ధంగా ఉండాలి, సమయపాలన ఉండాలి, ఎప్పుడు లోపల ఆ తపనుండాలి, అంతర్మదనం ఉండాలి మనకు. నాయమాత్మ ప్రవచనేన లభ్య నమేదయ బహునా శృతేన అని చెప్పారు కఠోపనిషత్తులు. నాయనా, ఈ ఆత్మతత్వాన్ని అందరూ సులభముగా పొందలేరు, ఇది చెప్పుకుండేవారు పొందలేరు, ఎక్కువ గ్రంథాలు చదివేవాళ్ళు పొందలేరు, ఎక్కువగా సత్సంగాలు చేసేవాళ్ళు కూడా పొందలేరు. ఈ ఆత్మతత్వం అనేది పరితాపం ఎవరికుండునో అటువంటి వారు మాత్రమే ఈ ఆత్మతత్వాన్ని స్వానుభవమునకు తెచ్చుకొనగలరు అని చెప్పినాడు, చెప్పడం జరిగినది. అందుకనే రామకృష్ణ పరమహంస కూడా ఈ గ్రంథాలు చదవడం పక్కన పెట్టి ఎప్పుడూ నిరంతరము ఆత్మధ్యానం అంటే ధ్యానములో మునిగిపోవడం జరిగినది, మంత్రజపములో మునిగిపోవడం జరిగినది. ఎప్పుడూ భావసమాధిలో ఉండేవారు. ఆత్మానుభవం పొందిన తర్వాత మాత్రమే రామకృష్ణ పరమహంస సమాజానికి బోధించాడు. ఆయన అంటారు, ఎక్కువ ప్రవచనాలు చేయడం కానీ ఎక్కువగా ఉపన్యాసాలు ఇవ్వడం కానీ అంత మంచి విషయం కాదు. ఈశ్వర అనుగ్రహం లేకుండా మనం చెప్పే ఉపన్యాసాలు ఎవరు వినరు, ఎవరికి రుచించదు. బ్రహ్మానుభవం కలిగిన తర్వాత భగవద అనుగ్రహం కలిగినప్పుడు మనం చెప్పే వాక్యాలన్నీ కూడా వారి హృదయం లేకు సూటిగా సొచ్చుకుపోయి వారికి ఆత్మజ్ఞానం కలుగుతుంది, వినాలనిపిస్తుంది వాళ్లకు. కాబట్టి దైవానుగ్రహం లేకుండా చేసే బోధనలన్నీ ఇలాగే ఉంటాయి. ఎక్కువ మాట్లాడకూడదు, ఆత్మానుభవాన్ని ఈశ్వరానుగ్రహాన్ని పొందాలి అని చెప్పి తమ శిష్యులకు బోధ చేశారు. కాబట్టి అనేక గ్రంథాలు మనం చదివినప్పటికీ, అనేక శాస్త్రాలు చూసినప్పటికీ, ఎన్ని సాధనలు చేసినప్పటికీ దైవానుగ్రహము మన యొక్క ప్రారబ్ధము పరిపాకము చెంది అప్పుడు మాత్రమే, దైవానుగ్రహం కలిగినప్పుడు మాత్రమే మనము ఈశ్వరానుగ్రహాన్ని పొందగలం.
ఈశ్వరానుగ్రహం అన్నా దైవానుగ్రహం అన్నా ప్రారబ్ధ పరిపాకమే అన్నారు మన మహర్షులు. ప్రారబ్ధ పరిపాకాన్నే దైవానుగ్రహం అన్నారు. కాబట్టి దైవానుగ్రహం అంటే వేరుగా లేదు, మన ప్రారబ్ధ పరిపాకమే, ఆత్మానుభవమే. ఆత్మ ప్రబోధ కలిగినప్పుడు మనం చెప్పే వాక్కు, ప్రతి వాక్కు కూడా సత్యమై ఉంటుంది, అందరికీ వినాలనిపిస్తుంది. వినేటువంటి వారందరికీ కూడా అజ్ఞానం పటాపంచలైపోతుంది. మహర్షి మలయాళ స్వాములు వారు ఇలా అన్నారు, ఆత్మజ్ఞానము ఆత్మానుభవం పొందకుండా కేవలం ఉపన్యాసాలు ఇచ్చేటువంటివి మంచివే, అవి సమాజాన్ని కొంతవరకు మంచి చేస్తాయి, అనుకున్న లక్ష్యాన్ని జీవులకు ముక్తిని అనుగ్రహించలేవు, పొందలేవు, పొందింపలేవు. అది ఎట్లా అంటే, పిరంగిలో మందు మాత్రమే వేసి గుండ్లు లోపల వేయకుండా పేలిస్తే శబ్దం వస్తుంది, లక్ష్యాన్ని భేదించలేదు. ఆ విధముగానే ఆత్మానుభూతి పొందకుండా దైవానుగ్రహం లేకుండా ఎంతమంది ఎన్ని బోధనలు చేసినప్పటికీ, ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చినప్పటికీ కూడా అవి సమాజాన్ని ఉద్ధరించలేవు. అందుకనే ముందు ఆత్మానుభూతి పొందాలి. దైవానుగ్రహాన్ని సంపాదించిన తర్వాత మనము సమాజాన్ని మార్చగలము. మన భారతదేశంలో అటువంటి పుణ్యాత్ములే సమాజాన్ని మార్చగలిగినారు. గౌతమ బుద్ధుడు, యేసు ప్రభువు, మహమ్మద్ ప్రవక్త, మరి ఇటువంటి జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు, ఇటువంటి పుణ్యాత్ములంతా కూడా సంపూర్ణ బ్రహ్మానుభవాన్ని, దైవానుగ్రహాన్ని పొంది ప్రవక్తలుగా నిలిచారు. కాబట్టి మనమేదో రెండు గ్రంథాల్లో చూసుకొని కొన్ని ఉపనిషత్తు వాక్యాలు విని మనం చెప్పినంత మాత్రాన సులభం కాదు. మనం అందరం కూడా ఆత్మానుభూతిని, బ్రహ్మానుభవాన్ని పొంది సమాజానికి బోధించగలరనే నేను మనవి చేసుకుంటూ, మేము చెప్పినటువంటి ఈ వాక్యాల్లో ఏదైనా సాహిత్య దోషాలుండినా, అక్షర లోపాలుండినా, తేనెటీగులు పుష్పములు ఎందు వాలి మకరందాన్ని తీసుకున్నట్టుగా సహృదయులు మీరు సత్యాన్నే గుర్తించగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. ఈ ఉపాధి నుండి భగవంతుడే పలికిస్తున్నాడు. స్వయం తీర్ణః పరాం స్థారయతి, తాము తరించి సమాజాన్ని తరింపచేయమని ఆర్యోక్తి. హరి ఓం.